నమస్తే, welcome to TV45 news. మేడ్చల్ జిల్లా ఘట్ కేసర్ పీఎస్ ముందు గోరక్షాదళ్, బీజేవైఎం నాయకులు, హిందుత్వ సంఘాల నాయకులు నిరసన ధర్నా నిర్వహించడంతో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఒడిశా రాష్ట్రం నుంచి భారీ కంటైనర్లలో హైదరాబాద్ పాతబస్తీ బహదూర్పురా స్లాటర్ హౌస్కు గోమాతలను తరలిస్తుంటే పోలీసులు పట్టించుకోవడం లేదని ఆరోపిస్తూ సాధువులు, హిందుత్వ సంఘాలు ఘట్కేసర్ పీఎస్ ముందు ధర్నా నిర్వహించారు. 2 రోజులుగా బీబీనగర్ ఔటర్ రింగ్ రోడ్ల టోల్ గేట్లను ఢీకొట్టి భారీ కంటైనర్లలో ఆవులను గోవధశాలకు తరలిస్తున్న పోలీసులు ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదని సాధువులు ఆరోపించారు. కంటైనర్లను ఆపేందుకు ప్రయత్నించిన గోరక్షదళ్, బజరంగదళ్, బీజేవైఎం కార్యకర్తల వాహనాలను పోలీసుల వాహనాలను ఢీకొట్టి వెళ్లిపోయినా కూడా పోలీసులు చర్యలు తీసుకోకపోవడం దారుణమని అన్నారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఘట్కేసర్ సిఐ పరశురాంకు హిందూ సంఘాల నాయకులు ఫిర్యాదు చేశారు.
माता की जय, तुलसी माता की जय, गौ माता की जय, तुलसी माता की जय। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। आवाज दो, आवाज दो।
గో హంతకులని, గో హంతకులని, గో హంతకులని, గో హంతకులని, గో హంతకులని, గో హంతకులని, గోవులను అక్రమంగా తరలించే వాళ్ళని, గోవులను అక్రమంగా తరలించే వాళ్ళని, గోమాతని అక్రమంగా తరలించే వాళ్ళని.
For your action. Action you should do. We cannot act enough.
With the support of you.
Ah, yes.
నేను అదే చేస్తున్నాం కదా.
With support of you.
Brother, మీరు బక్రీద్ సందర్భంగా మనం అన్ని చెక్ పోస్ట్ పెట్టాం మొత్తం మీకు తెలుసు.
సార్, చెక్ పోస్ట్ కూర్చొని పోలీసు వాళ్ళు అనుకున్నాం.
బాబు, no emotion, no emotion.
ఇప్పటికీ
For your action. Action you should do. We cannot act enough.
With support of you.
Ah, yes.
నేను అదే చేస్తున్నాం కదా.
With support of
brother, మీరు బక్రీద్ సందర్భంగా మనం అన్ని చెక్ పోస్ట్ పెట్టాం మొత్తం మీకు తెలుసు.
సార్, చెక్ పోస్ట్ కూర్చొని పోలీసు వాళ్ళు అనుకున్నాం.
బాబు,
భారత్ గో హంతకుల మీద, గో హంతకుల మీద అక్రమంగా ఆవులను తరలించే వాళ్ళని.
సమస్త భగవద్భక్తులందరికీ ఈరోజు మనం భారతదేశం Telangana రాష్ట్రం ఘట్కేసర్ రాచకొండ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో ఉన్నాం. కారణం ఏమిటంటే ఈ 26 జూలై 7 ఏదైతే 2025 నాడు ఉదయం పోలీసులు ఉండంగానే, గోరక్షకులు ఉండంగానే గోవులను తరలిస్తున్నటువంటి వ్యాన్లు టోల్గేట్లను గుద్దుకొని వెళ్తూ ఉంటే చూసి కూడా ఏం చేయలేని స్థితిలో రక్షక భట్ట నిలయం ఉన్నది, రక్షక భట్ట వ్యవస్థ ఉన్నది. అలానే మనం కూడా ముఖ్యంగా ఒక్కటి చూపించేటప్పుడు 4 ఏళ్ళు వెనకకు చూపించే పరిస్థితి ఏదైతే ఉందో దీనికి అంతటికీ కారణం ఏమిటంటే ఆవులను అమ్మేటువంటి హిందువులు ఆవులను సరిగా చూసుకొని లేని పరిస్థితులు ఉండడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ గోరక్షకులు మాత్రం ఎన్ని కేసులు వేసినా, ఎంత యుద్ధం జరిగినా వారు మాత్రం అదే పనిలో ఉన్నారు. దయచేసి డీజీపీ గారికి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, ఇప్పటిదాకా తెలుసో తెలియకో మీ పోలీసు వాళ్ళు వీళ్ళపైన కేసులు పెట్టుండొచ్చు. ఆ పెట్టినందుకు పరిహారంగా వీరందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పిస్తోల్ లైసెన్స్ను ఇప్పించాల్సిన బాధ్యత మీ పైన ఉందని ఎందుకు చెప్తున్నానంటే, వీరు ఎవరిని కొట్టొద్దు, ఎవరిని తిట్టొద్దు అంటున్నారు. ఎవడు కూడా బుద్ధి చెప్పువాడు గుద్దినా తప్పేమి విశ్వదాభిరామ వినురవేమ అని వేమన అన్నాడు చెప్పాడు. మీరు ఎట్లా కొట్టలేని పరిస్థితిలో ఉన్నారు, ఎందుకంటే మీకు లైసెన్స్ ఉంది కానీ మీరు కొట్టలేని పరిస్థితి. వీళ్ళ దగ్గర లైసెన్స్ లేదు, కొట్టే పరిస్థితి లేదు. మరి వాటిని ఎవరు రక్షించాలి? అవి ఆ మాటలు రాని ఆవుల పరిస్థితి ఏమిటి? కాబట్టి అర్థం చేసుకొని మీరే ఇస్తే ఏ టైర్ని అయితే కాల్స్తారో అదే టైర్తో పాటు మీకు ఆ తుపాకీ మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేస్తారు ఆ కంటైనర్ని పట్టిన వెంటనే. ఇది నేను నా యొక్క సలహాగా నేను చెప్తున్నాను. ఇది డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీడియా పైన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ ముఖ్యంగా మీడియా కూడా, మీడియా కేవలం ఉద్యమం జరిగిన తర్వాత బ్రేకింగ్ న్యూస్ చేసే మీడియా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పనికిరాదని నేను అంటున్నా. ఎందుకంటే బ్రేకింగ్ న్యూస్ అంటే వస్తుంది పలానా దగ్గర కంటైనర్లు దొరుకుతున్నాయి, ప్రాబ్లం అవుతుంది అన్నప్పుడు కొంచెం మీరు కూడా అలర్ట్గా అటువంటి ప్రయత్నం కనుక చేసినట్టయితే మీ మీడియా కూడా రాబోయే కాలంలో మంచి రోజులు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై శ్రీరామ్, జై గోమాత, భారత్ మాతకి జై.
జై శ్రీరామ్, జై గోమాత. ఈరోజు 26వ తేదీ ఉదయం మన గోరక్షకులకు పవన్ రెడ్డి గారికి, చిన్న పవన్ గారికి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
దాదాపు 200 ఆవులు 2 కంటైనర్లో బయలుదేరినాయని. వాళ్ళు ఎంతో కష్టపడి ప్రయాసపడి ఈ ఆవులను తరలించే వారు వెంబడి సమీపిస్తూ మొదట పోలీస్ స్టేషన్కి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళపైన ఎన్నో కేసులు పెట్టినారు ఇంతకుముందు. ఆ గత అనుభవాల దృష్ట్యా ఈరోజు వాళ్ళు ఏం చేసినారు, పోలీస్ స్టేషన్కి మొదటి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పెట్రోలింగ్ వ్యాన్స్ ఉన్నాయి, గోరక్షకులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎవరైతే ఈ గో స్మగ్లర్స్ ఉన్నారో వాళ్ళు టోల్ గేట్ని దాడి చేసుకుంటా, టోల్ గేట్ని కూడా ధ్వంసం చేసుకుంటా మా గోరక్ష కార్యకర్త బీజేవైఎం మన జిల్లా అధ్యక్షులు పవన్ రెడ్డి గారి పైన వారు నాన్లీ అంటే ఏంది కావాలనే వారి కార్ని వెనక నుంచి ధ్వంసం చేస్తూ వాళ్ళు ముందుకు వెళ్ళడం జరిగింది. మీరు ఒకసారి ఆలోచించాలి. చూడండి, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్కి, శానిటేషన్ డిపార్ట్మెంట్కి, మున్సిపల్ డిపార్ట్మెంట్కి అందరు కూడా జీతాలు ఉన్నాయి, వాళ్ళు శాలరీస్ తీసుకుంటున్నారు. వీళ్ళు కేవలం ధర్మం పట్ల మన నిబద్ధతతోని సనాతన ధర్మం ఏం చెప్తుంది, గోవు మన దేవత, పరాదేవత, మనం ఏదైతే పూజిస్తుంటాం విష్ణు అని, శివుడు అని, లక్ష్మి అని, కానీ 33 కోట్ల దేవతల యొక్క స్వరూపమే గోమాత. మనం నడిచే దేవతను వదిలేసి మనము ఎన్నడూ కనిపించని దేవతను మనం ఆరాధిస్తున్నాం. స్వయంగా వ్యాస భగవాన్ చెప్తాడు అనమాట, కల్పతరు అంటే ఏంది, ఏది అడిగినా ఇచ్చేది గోమాత. కాబట్టి మొదటి నుంచి కూడా పూజనీయమైన ప్రాణి గోమాత. వీళ్ళు వాళ్ళ జీవితాలను బలిపెట్టి వాళ్ళ ఉద్యోగము, వాళ్ళ కెరియరు, వాళ్ళ వ్యాపారము అని ఇవన్నీ కూడా వదిలేసి మనందరము ఏదో ఒక సంస్థలో ఉద్యోగం చేస్తాం, మన కుటుంబాలు గడుస్తాయి. కానీ వీళ్ళు ఏ విధంగా ఆశించకుండా దేన్ని కూడా ఒక సమాజం నుంచి తిరిగి ఒక రూపాయి ఆశించకుండా ఈ గోరక్షకులు, వందలాది మంది గోరక్షకులు పని చేస్తున్నారు. వాళ్ళ ప్రాణాలకు ఏమైనా జరిగితే ఎవరు కారణము? వాళ్ళ కుటుంబాలు లేవా? వాళ్ళకు వ్యక్తిగత జీవితాలు లేవా? వాళ్ళకు భార్య పిల్లలు లేరా? అమ్మ నాన్న లేరా? ఇవన్నిటిని కూడా పక్కన పెట్టి గోమాతను రక్షిస్తున్నారు. హిందూ సమాజం కూడా ఆలోచించాలి, ప్రింట్ మీడియా కూడా ఆలోచించాలి. ఈ గోరక్షకులు ఇంత తెగించినప్పుడు పనిచేస్తున్నప్పుడు వాళ్ళపైన అటెంప్ట్ మర్డర్ కేసు పెడతారు, వాళ్ళపైన డకెట్ కేసులు పెడతారు, వాళ్ళపైన దొంగతనాల కేసులు పెడతారు. ఆ గోరక్షకులను రక్షించే క్రమంలో ఒక డ్రైవర్ పైన ఇన్ని 100 ఆవులను మనం స్మగ్లింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు భావవేశమై వెహికల్ గుంజుకున్నారు కీసు. ఆయన పైన ఏం చెప్తున్నారు ఇప్పుడు, ఆయన చేతిలో 1,00,000 రూపాయలు ఉన్నాయి, మెడల చైన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా లేనిపోని అలిగేషన్ పెట్టి గోరక్షకులను వాళ్ళ జీవితం ఎట్లయిపోయిందంటే కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ ఒక నేరస్తుల మాదిరి తిరిగి తిప్పించే పరిస్థితి ఎందుకు వస్తుంది ఈ కారణం? ఈరోజు మా ధర్మాగ్రహాన్ని వ్యక్తం చేయడానికి మేము స్వామీజీలుగా వచ్చినాం.
స్వామీజీలో గౌరవం ఉన్నది, హిందూ సమాజము వాళ్ళ మాట ఇంటిదనే ఒక సదుద్దేశంతో, మా పైన ఇంకా గౌరవం ఉన్నదనే ఒక ఉద్దేశంతో చెప్తున్నాం. హిందూ సమాజం మనం మేల్కోవాలి. గోరక్షణ ఏ ఒక్క వర్గానికో ఏ ఒక్క చిన్న సమూహానికో సంబంధించింది కాదు, యావత్ హిందూ సమాజము మేల్కోవాలా. ఈరోజు చూడండి, ప్యాకెట్ పాలు తాగుతున్నాం అన్నది కల్తీతోని, యూరియాతోని, ఎన్నో విధాన హైడ్రోజన్ పెరాక్సైడ్ అట్లాంటి మిశ్రమాలను మనము పాలు అనే ఒక భ్రమతో తాగుతున్నాం. దానివల్ల ఎవరికి నష్టమవుతుంది? మన పిల్లలకు, మన కుటుంబ సభ్యులకు. మనకు ఎప్పుడైతే గోవు మన కుటుంబ సభ్యుల్లాగా ఉన్నదో సుభిక్షంగా ఉన్నది, ఈ నేల సుభిక్షంగా ఉన్నది, మన ఆరోగ్యాలు సుభిక్షంగా ఉన్నది, మన సమాజంగా సుభిక్షంగా ఉంది. 1 to issue 4 అంటే ఏంటంటే ఒక మనిషికి 4 గోవుల సంఖ్యతోని మనము స్వాతంత్ర పూర్వం ఉండేది. ఇప్పుడు ఏమైంది? ఇంట్లో గోవు మృగ్యమైపోయింది, లేదు మొత్తానికి. గ్రామీణ ప్రాంతాలలో కూడా ఎట్లా రైతుల పరిస్థితి ఎట్లా ఉందంటే, రైతులు మీరు బలవన్ మరణాలు చెందుతున్నారని మీరు వింటుంటారు. అది ఎందుకు జరుగుతుంది బలవన్నారు అంటే గోశాపమే. గ్రామంలో ఉండాల్సిన గోవులను, నందీశ్వరులను వీళ్ళు కటిక యావత్ జీవితం 20 ఏళ్ళు 15 ఏళ్ళు గోవుతోని ఎద్దుతోని వీళ్ళు శ్రమ తీసుకుంటున్నారు. అది ఒట్టిపోయినప్పుడు, ఇక పాలు ఏదని తెలిసినప్పుడు, ఇక శక్తి లేనప్పుడు ఆవులను కానీ ఎద్దులను కానీ వీళ్ళు కబేళాలకు అమ్ముతున్నారు. ముందట గ్రామీణ ప్రాంతంలో రైతులకు, గ్రామీణులకు మొదట అవేర్నెస్ రావాలి, వాళ్ళకు ఒక మార్పు రావాలి. అలాగే వీళ్ళందరూ కూడా ఎవరైతే గో స్మగ్లర్స్ అని ఉన్నారో, వీళ్ళు ఈ గోవులను స్మగ్లింగ్ చేస్తున్నారు, కంటైనర్ ఓనర్స్, డీసీఎం ఓనర్స్, వీళ్ళందరూ కూడా మార్పు జరగాల. మేము ఒక హిందూ సాధు సంతులుగా మా సాధు పరిషత్ నుంచి మేము ఒక పిలుపు ఇస్తున్నాము, మీరు మారండి. లేదంటే ఎన్ని రోజులు ఒక బుగ్గలో గాలి పట్టి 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 అది ఒక ఓపిక నశించి ఆ బుగ్గ పలిగిపోతుంది. వీళ్ళు ఈ రోజు వాళ్ళ ధర్మాగ్రహాన్ని వ్యక్తం చేయడానికి వచ్చిండ్రు. వాళ్ళకి ఎన్ని రోజులు ఓపిక ఉంటుంది? వాళ్ళు 10-15 ఏళ్ళ నుంచి ఏం ఆశించకుండా వాళ్ళు గోరక్షణ చేస్తున్నారు. కాబట్టి సమాజంలో ప్రతి ఒక్కరి కర్తవ్యం భావించి మీరందరూ కూడా గోరక్షణ చేయాలని, గోరక్షకులకు నైతిక మద్దతు, అన్ని విధాల మద్దతు అందించాలని కోరుకుంటూ మా ఈ ఉపన్యాసాన్ని విరమిస్తున్నాం.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఉదయం ఒక కంటైనర్లో ఆవులు వస్తున్న సమాచారంతో ఇటు గోరక్షదళ సభ్యులు మరియు విహెచ్పి బజరంగ్ దళ్ కార్యకర్తలందరూ కూడా ఘట్కేసర్ బీబీనగర్ ప్రాంతంలో పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మరి గోరక్షకు చేయడం జరిగింది. ఏదైతే వెహికల్ అయితే ఉందో ఎంఐఎం గుండాలతోని, ఎంఐఎం స్మగ్లర్లతోని వాళ్ళ సహకారంతో ఏదైతే ఈ వెహికల్ ప్రయాణిస్తుందో ఈరోజు పెద్ద ఎత్తున అక్కడ బీబీ నగర్, ఘట్కేసర్ టోల్ గేట్లు అన్ని కూడా గుద్దుకుంటూ పోలీస్ వెహికల్ని కూడా వాళ్ళపైన దాడి చేసే ప్రయత్నం చేసుకుంటా ఇలా బహదూర్పుర స్లాటర్ చేరుకున్న సందర్భంగా వ్యక్తిగతంగా నేనైతే పొద్దున ఔటర్ రింగ్ రోడ్ పైన నేను ఆ వెహికల్ని ఆపే ప్రయత్నం చేస్తే నా మీద వెనక నుంచి వచ్చి ఒక పాసింగ్ వెహికల్ పెట్టి నా మీద నా కారుని గుద్ది నన్ను ఇబ్బంది పెట్టే పని చేశారు వాళ్ళు. ఆ ఎంఐఎం మూకలకు అందరూ కూడా హెచ్చరిస్తున్నా, ఈ ఎంఐఎం గుండాలు అందరూ కూడా ఖబర్దార్ బిడ్డ, आपको दम है तो सामने से आके लड़ो, पीछे से आके कार से टोकना ये करना मत करो। आपका जीजा के साथ लड़ना है तो सामने से आके लड़ो। मैं वार्निंग दे रहा हूँ वो एमएलसी, कॉरपोरेटर और एमआईएम भाइयों को, गोरक्षा के ऊपर, गोरक्षा कार्यकर्ता के ऊपर किसी के ऊपर भी हाथ लगाए तो भी हिंदू धर्म में काम करने वाले कोई गोरक्षा कार्यकर्ता होने दो, बजरंग दल कार्यकर्ता कोई भी चुप बैठने वाला नहीं है। ఈ సందర్భంగా మన హిందువులు అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను, అందరూ కూడా బయటికి వెళ్ళి మనం అందరం కూడా గోవును కాపాడుకోవాలి, గోరక్ష చేయాలి. ఎవరైతే ఈ గో స్మగ్లర్లు ఉన్నారో వాళ్ళ మీద కేసు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్కి పెద్ద ఎత్తున కార్యకర్తలను తలవడం జరిగింది. ఇక్కడ ఉన్న మా డిమాండ్స్ అన్ని కూడా స్థానిక సిఐ గారులకి అందరూ కూడా చెప్పడం జరిగింది. రానున్న గత వారం రోజుల్లో ఒక పోలీస్ డిపార్ట్మెంట్ సమావేశం పెట్టి ఎవరైతే గో హంతకులు ఉన్నారో, ఎవరైతే గో స్మగ్లర్లు ఉన్నారో వాళ్ళందరూ ఒక లిస్టు తయారు చేస్తున్నాం. ఆ లిస్టు తయారు చేసి వాళ్ళందరిపైన చట్టరీత్యా వాళ్ళ మీద కఠిన శిక్షలు, కఠిన సెక్షన్లు పెట్టి, పీడీ యాక్ట్లు పెట్టి, రౌడీ షీట్లు పెట్టి వాళ్ళందరినీ కూడా లోపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మా మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. మీరు చెప్తున్నాను, మీకు దాడి చేయాలని అవసరం అంతా అనిపిస్తే, మీకు మాతో కొట్లాడాలనిపిస్తే మీరు ఆమ్నే సామ్నే ఏ టైంలో రావచ్చు. గోరక్షల కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. కానీ ఇది పిచ్చి పిచ్చిగా వెనకకెళ్ళి వచ్చి కార్లకి వెళ్ళి గుద్ది లేకపోతే కార్యకర్తలు ఇంకో చేసే ప్రయత్నం చేస్తే బిడ్డ హెచ్చరిస్తున్నాం, అందరు కూడా గోరక్షల కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ మీడియా ద్వారా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.